అని చెప్పి స్టార్ట్ అవుతాం ప్రియాంబుల్. భారతదేశ ప్రజలమైన మాకు మేము సమర్పించుకునేటువంటి ఒక లిఖిత పత్రం ఇది. సంవిధానం ఏ ఒక్కరిది కాదు, ఇది భారతదేశ ప్రజలందరిది. ఒక ప్రధానమంత్రి ఉంటే ముస్లిం నుంచి వస్తే ముస్లింల ప్రధానమంత్రి, హిందువుల నుంచి వస్తే హిందువుల ప్రధానమంత్రి, క్రైస్తవుల నుంచి వస్తే క్రైస్తవుల ప్రధానమంత్రి కాడు. భారతదేశానికి ప్రధానమంత్రి. భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా 25 ఆర్టికల్ నుంచి 27 ఆర్టికల్ చాలా క్లారిటీతో ఉంది. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 అనేది వ్యక్తిగత మత స్వేచ్ఛ కలిగి ఉండాలని చెప్పి. మతం వ్యక్తిగత విశ్వాసమే. మతానికి పాలిటిక్స్ కి, మతానికి దేవుడికి సంబంధం ఉండకూడదు. దేవుణ్ణి మతాన్ని తీసుకొచ్చి రాజకీయాల్లోకి పరిపాలనలోకి తీసుకొచ్చి కలుషితం చేస్తున్నటువంటి నేపథ్యంలో మనం ఉన్నాం. ఇప్పుడు మీరు 50 ఏళ్ల కిందట ఊర్లలో శ్రీరామనవమి ఉత్సవాలు జరిగితే మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు ఊరు ప్రముఖులంతా ఆ ఊరికి వెళ్ళేది. అక్కడికి వెళ్ళి దేవుని పెళ్లి జరిగితే దేవుణ్ణి ఊరేగింపు చేసుకునేది. ఆ మత విశ్వాసాలని ఎవడు తప్పు పట్టకపోయేది. అక్కడ దేవుడి మీద భక్తితోటే పోయేది. ఇప్పుడు దేవుడి వెనకాల.